మీరు ఎక్కడనైనా చూడుర్రి, లీడర్లు ఏదన్నా అభివృద్ధి పనులకు శంకుబండలు పాతిర్రంటే గా పనులు ఏండ్ల కమానం నడుస్తాయి. ఒక్క ముక్కల చెప్పాలంటే నాటిన రోజు వచ్చిన నాయకుడు ప్రారంభం రోజుకు దిగిపోతాడు. కానీ ఏపీలో అట్లా లేదు. ఒకటే రోజుల వందల పనులకు శంకుబండలు నాటుడే కాకుండా తిరిగి మళ్ళీ చూసేట వరకు పనులు పూర్తి చేసి ప్రారంభాలు కూడా చేసిర్రు. ఇక చూడుర్రి మురుసుకుంటా పరదాలు ఎట్లా గుంజుతుర్రో. అగ చూడుర్రి రప్ప రప్ప పరదాలు ఎట్లా గుంజుతుర్రో. కూటమి సర్కార్ కుర్చీలకు ఎక్కుడే ఆలస్యం. ఓట్ల ముంగటే చేస్తామన్న పనులన్నీ నెల్లూరు పట్నంలో గంప గుత్తుగా చేసి పారేసిండు అక్కడి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధరన్న. శంకుబండలు పాతి గట్టిగా 2 నెలలు తిరగక ముందే పనులన్నీ పూర్తి చేసి ప్రారంభోత్సవాలు కూడా చేపించిండు. అట్లనే ఒకటో రెండో కాదు సుమా, నెల్లూరు రూరల్ నియోజకవర్గం అంతటా 339 ప్రారంభోత్సవాలు ఒకటే దినంలో చేసి రికార్డు కొట్టినామని చెప్పుకొచ్చిండు మంత్రి నారాయణ సారు.
సరే, 60 రోజుల్లో 41 కోట్ల 32 లక్షలు 339 పనులు యాక్చువల్గా కేవలం 60 రోజుల్లో కంప్లీట్ చేసి ఈరోజు ఇక్కడ ఇనాగరేషన్కి మమ్మల్ని అందరినీ పిలవటం, ఈ యొక్క ఇనాగరేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం నిజంగా ఇది ఒక చరిత్ర.
ఇంటిరా కోట్ల రూపాయలు శాంక్షన్ చేపిచ్చుడే కాకుండా పనులు కూడా రువ్వడి మీద పూర్తి చేసి ఇవాళ మునుం పెట్టి ప్రారంభాలు చేసినామంటే అదంతా కూటమి సర్కార్ నియతే అన్నట్లు మాట్లాడుకొచ్చిండు మంత్రి. అంతకంటే మోదాలు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధరన్న మైక్ అందుకొని గిట్ల అన్నాడు.
60 రోజుల్లో ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా లేని విధంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందించిన ఈ 339 అభివృద్ధి పనులని భారత్ సింధూర్ యుద్ధ వీరులకి అంకితం చేస్తున్నానని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా.
ఇది దేశంలోనే రికార్డు. ఇంత దబ్బిన పనులు పూర్తి చేయాలంటే చిన్న ముచ్చట కాదు. ఇదంతా సీఎం బాబు సార్ దీవెననే అని చెప్పుకొచ్చిండు. అంతేకాదు సెంటర్ల మన జిల్లాకెంచి వేమిరెడ్డి ప్రభాకర్ అన్న ఉండు. ఈ మంచి పనుల అన్న కూడా ఓ చెయ్యేసిండు అని తారీఫ్ చేసిండు.
ఈరోజు 339 అభివృద్ధి పనులు పూర్తి చేసి ఘనత శ్రీధర్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంపాదించుకున్నాడు. రాష్ట్రంలోనే ఇటువంటి కార్యక్రమం ఎవరు కూడా చేపట్టుండరు, చేసి ఉండరు. ఇది ఒక ఎగ్జాంపుల్గా అందరూ తీసుకొని ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇట్లాగానే చేయగలిగితే.
రాష్ట్రం శానా దబ్బిన అభివృద్ధి అవుతుంది, కూటమి సర్కార్కు కూడా జనాలలో మంచి పేరు వస్తుంది అని మాట్లాడుకొచ్చిండు ఎంపీ సారు. అంతకంటే మోదాలు వచ్చిన నాయకులకు గజమాలేసి ఘనంగా ఎదుర్కొర్రు కార్యకర్తలు. అటెంగా సమ్మురంగా తోలుకుపోయి ప్రారంభాల కార్యం కానిచ్చారు. కానీ చూడుర్రి, ఒక్కటి పూర్తి చేస్తానికి ఏండ్లు పడుతుంది. అసొంటిది గన్ని పనులంటే రికార్డే కదా మరి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.